Hi friends, నేను మీ Raju. Welcome to Raju Creatives The Life of Ongole Cattle. Friends, Nellore జిల్లా వెంకటాచలం మండలం సర్వేపల్లి గ్రామంలోని ఒంగోలు జాతి పశుపోషకులు, యువకుడు, ఉత్సాహవంతుడు, పశుప్రేమికుడు పాలపర్తి వినోద్ కుమార్ గారి యొక్క పశువులు ఇవి. వారి ఇంటి దగ్గర ఉన్నటువంటి పశు సంపద. సో మీరు చూస్తున్నటువంటి ఈ యువకుడే పాలపర్తి వినోద్ కుమారు. ఇంజనీరింగ్ చదివినా కూడా ఈ యొక్క పశువుల పట్ల మక్కువ, ప్రేమతోటి ఉద్యోగాన్ని మానేసి ఇంటికి వచ్చి వ్యవసాయం చేసుకుంటూ, ఆవులు పెంచుకుంటూ, చక్కని వ్యవసాయంతో పశుపోషణతో సంతోషంగా సమృద్ధిగా ఉన్నారు. సో వివరాల్లోకి వెళ్తే వీరి తాతగారు పాలపర్తి సుబ్రహ్మణ్యం గారు, తండ్రి గారు పాలపర్తి నారాయణ గారు. ఈ యొక్క సర్వేపల్లి గ్రామంలో వారు తాతలు, తండ్రులు, పూర్వీకుల నుంచి కూడా ఈ యొక్క ఆవులు, పశుపోషణ అనేది వారికి చాలా మక్కువగా ఉంది. సో ఎన్నో పశువులు వారి దగ్గర ఎప్పుడూ ఉంటూ ఉండేవి. సో అలాంటి పశు సంపద వారి ఇంట్లో సమృద్ధిగా ఉండటం, వ్యవసాయం మీద ఆధారపడినటువంటి చక్కని కుటుంబం. సో ఇవన్నీ అంశాలు చిన్నప్పటి నుంచి వినోద్ కుమార్ గారికి కూడా అలవరినయ్యి. సో ఆ యొక్క ఉత్సాహం, ఆ యొక్క ఉత్ప్రేరక ఉత్ప్రేరణతోటి సో ఉద్యోగాన్ని మానేసి చక్కని పశుపోషణ చేస్తూ ఉన్నారు. సో మంచి ఆవుల్ని సెలెక్ట్ చేసుకొని, మంచి మేలిమి జాతి ఒంగోలు ఆవుల్ని సెలెక్ట్ చేసుకొని వాటికి పెంచుకుంటూ, ఆ యొక్క దూడల్ని సమృద్ధిగా వృద్ధి చేసుకుంటూ, పందాల పోటీల్లో పాల్గొంటూ, ప్రైజులు గెలుచుకుంటూ ఒక స్ఫూర్తివంతంగా ఉన్నారు. ఈ రోజున రెండు వేల పదిహేను తాడిపత్రి, అనంతపురం జిల్లా జేసీ దివాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఆవుల అందాల పోటీల్లో మొదటి బహుమతి గెలుచుకుంది వీరి ఆవు ఛాంపియన్గా. ఆ తర్వాత ఒక టూ ఇయర్స్ బ్యాక్ అంటే వరి యాప్ అనే ఒక ఆన్లైన్ అగ్రికల్చర్ యాప్ ద్వారా ఆవుల అందాల పోటీలో కూడా వీరి యొక్క ఆవు ప్రథమ బహుమతిని గెలుచుకుంది. సో ఉత్తమ లక్షణాలు ఉన్నటువంటి మంచి మేలిమి జాతి ఆవుల్ని పెంచుతూ ఉంటారు. పేదూడల్ని వారు ఉంచుకొని వాటిని వృద్ధి చేస్తూ ఉంటారు. కోడి దూడలను మాత్రం ఎవరికైనా ఇస్తూ ఉంటారు, అమ్ముతుంటారు. సో ఇవన్నీ కూడా సంప్రదాయబద్ధంగా వారికి ఉన్నటువంటి వారసత్వ తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి అనుభవం ప్రకారం ఆవుల్ని పోషణ చేస్తూ వాటి వ్యాధులు సంబంధించిన విషయాలు కానీ, ఆరోగ్య సంబంధించిన విషయాలు అన్నీ తనే స్వయంగా చూసుకుంటూ తెలిసిన వారికి, ఎవరన్నా అడిగిన వారికి కూడా చక్కని సలహాలు, సంప్రదింపులు, వివరాలు అందజేస్తూ ఒంగోలు జాతి అభివృద్ధిలో తన వంతు పాత్ర పోషిస్తున్నాడు ఈ యువకుడు వినోద్ కుమార్. సో వీరి పేరు మీకు పరిచయం చేశాను. అతనే మీరు చూస్తున్నటువంటి యువకుడు. సో వారి కుటుంబం మొత్తం కూడా, వారి తల్లిదండ్రులు, భార్య, పిల్లలు అందరూ కూడా ఈ యొక్క పశు పోషణలో పాల్గొంటారు. చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే సంప్రదాయబద్ధమైనటువంటి పశువుల పండగలకి, పర్వదినాల్లో వాటికి చక్కని శాస్త్రోక్తంగా సంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించి ఆ యొక్క గోమాతలను సేవించుకొని పూజించుకొని చాలా సంతోషంగా వారు గడుపుతారు కుటుంబం మొత్తం కూడా. ముఖ్యమైన పర్వదినాలు వృషభోత్సవము, దసరా పండుగలు, కనుమ పండుగలు ఇలాంటివి సందర్భాల్లో గోపూజ నిర్వహించి వారి కుటుంబం అంతా కూడా ఆ యొక్క ఆవులను, ఆ దూడలను ఎంత ప్రేమగా చూసుకుంటారో మీరు ఈ వీడియోలో చూడవచ్చు. ఏ ఏ ప్రాంతమైనా కావచ్చు, అది ఏ దేశమైనా కావచ్చు, లేదంటే ఏ నాగరికత అయినా కావచ్చు, ఏ మతాచారం, ఏ సంప్రదాయమైనా కావచ్చు, ఆవులు పశువులు లేనటువంటి ప్రాంతము, దేశము, భూమి అది ఎందుకు పనికిరానిది, ఎందుకు కొరగానిది. అలాంటి భూమిలో ఉద్భవించినటువంటి సంస్కృతి అది విలువలేనిది. సో కాబట్టి ఈ భూమి మీద తొంభై శాతం మానవులు మనుగడ సాగించేటువంటి ప్రతి ప్రాంతంలో కూడా పశువులు, పశు సంపద అనేది ఉంది. సో అలాంటిది ముఖ్యంగా మన ఆసియా ఖండంలో, మన భారతావనిలో సుమారు ముప్పై తొమ్మిది రకాలటువంటి దేశీ గోజాతులు ఉన్నాయి. మంచి దేశవాళీ ఆవులు, పశు సంపద ఉన్నాయి. సో అందులో మన ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో, ముఖ్యంగా ఈ యొక్క కోస్తా ప్రాంతంలో ప్రకాశం జిల్లా నుంచి ఒంగోలు జాతి ఆవులు ప్రపంచ ప్రసిద్ధి చెందినవి. ప్రపంచం మొత్తం విస్తరించినవి మన యొక్క ఒంగోలు జాతి ఆవులు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినవి. ఎందుకంటే చాలా ఉత్తమమైనటువంటి లక్షణాలు, వ్యాధి నిరోధక శక్తి, సహజమైనటువంటి వాతావరణ మార్పులను ఎదుర్కొనేటువంటి వాటి గుణగణాలు మన ఒంగోలు ఆవులకి ప్రత్యేక లక్షణము. పూర్వం బీడు భూముల్లో చక్కగా ఆవులు మందలు మందలు మేపులు మేపు మేపుకుంటూ రైతులు ఆవులు మందలు మందలు మేపుకుంటూ సమృద్ధిగా పశు సంపద ఉండేది. పాలకు లోటు లేకుండా ఉండేది. పాల, వెన్న, పెరుగు ఇలాంటివి, నెయ్యి ఇలాంటివి లోటు లేకుండా ఉండేది. సో ఆ యొక్క ఆవుల నుంచి ఉత్పత్తి అయ్యే గోమయము, గోమూత్రంతో వ్యవసాయం చేసుకుంటూ పాడి పంటలు సమృద్ధిగా పండించుకునేవారు. అనేకమైనటువంటి ఆయుర్వేద ఔషధాల్లో ఈ యొక్క ఆవుల గోమయాన్ని వాడుతూ ఉంటారు. సో ఇప్పుడు మనం చూస్తున్నాము అనేకమైనటువంటి పంటలకు సంప్రదాయక మందులుగా, అంటే పెస్టిసైడ్స్ వాడకుండా పంచగవ్యాలు, ఈ యొక్క గోమయంతో, గోమూత్రంతో మందులను అంటే కెమికల్స్ కాకుండా పంటలకు హాని చేయనటువంటి మంచి మనుషు మను మనుషులకు ఎలాంటి హాని చేయనటువంటి మంచి ఔషధాలని, వ్యవసాయ ఉత్పత్తులను తయారు చేస్తున్నారు. గోమూత్రం, గోమయంతో పంచగవ్యాలని, కషాయాలు తయారు చేస్తున్నారు. పంటలకు పురుగు సోకకుండా, చీడపీడలు రాకుండా నివారించుకుంటున్నారు. అలాగే మన పశువులు, ఆవుల నుంచి ముఖ్యంగా వచ్చేటువంటి పేడతోటి పంటలు ఎంతో సమృద్ధిగా పండుతాయి. ఎంత బాగా పండుతాయి అంటే అది పండించే రైతులు వారిని స్వయానుభవం మీరు అడిగి తెలుసుకోవచ్చు. పూర్వకాలంలో ఈ యొక్క కెమికల్స్, రసాయనాలు రాకముందు పశువుల యొక్క పేడతోటే దిబ్బలను తోలి, ఆ దిబ్బలనే పొలాల్లో తోలి పంటలు పండించుకునేవారు. సో ఆ సమయాల్లో, ఆ రోజుల్లో మంచి మంచి పుష్కలమైనటువంటి పోషకాలు నిండినటువంటి ఆహార ధాన్యాలను పండించారు. ఆ ఆహార ధాన్యాలని తీసుకున్నటువంటి ఆనాటి ప్రజలు, మన పూర్వీకులు ఎంతో శక్తివంతంగా, ఎంతో ఆరోగ్యంగా జీవించారు కలకాలం, చిరకాలం. సో దాన్ని ఉత్ప్రేరకంగా తీసుకొని ఇప్పుడు ప్రభుత్వాలు ప్రచారం చేస్తున్నాయి, ధాన్యాలు, చిరుధాన్యాలు పండించమని, రసాయనాలు లేకుండా పండించమని ప్రచారం చేస్తున్నాయి, మీ అందరికీ తెలుసు. సో గోవుల నుంచి, పశువుల నుంచి ఇంత ప్రాముఖ్యత, ఇంత అభివృద్ధి, ఇంత ఇంత ఉపయోగం అనేది ఉంది. సో దాన్ని స్ఫూర్తివంతంగా తెలియజేయడానికి సో తన వంతు ప్రయత్నం చేస్తున్నాడు పాలపర్తి వినోద్ కుమారు మిత్రుడు. చూడండి సోదరుడు. సో సంప్రదాయబద్ధంగా ఆవుల పోషణ చేస్తూ వాటి నుంచి వచ్చేటువంటి వారికి సుమారు పది ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. దాంతోపాటు ఇంకో పది ఎకరాలు కౌలు తీసుకుంటారు. సో వారి యొక్క పొలంలో ఈ యొక్క ఆవుల పేడనే దానికి కావాల్సినటువంటి జీవామృతంగా, పంటలకు జీవా జీవామృతంగా ఇచ్చుకుంటూ సో మంచి ధాన్యాలను పండిస్తున్నారు. సో ఇటు రెండు వైపులా ఉపయోగం. ఆవులు పెంచడం వల్ల, గోవులను పెంచడం వల్ల, పశువులను పెంచడం వల్ల రెండు విధాలుగా లాభం. మంచి వ్యవసాయ పంటలు, మంచి చక్కని పంటలు పండించుకోవచ్చు. అలాగే ఈ యొక్క పశువుల నుంచి సంపద ఎలా అంటే కోడిదూడల రూపంలో మంచి సంపద కూడా దొరుకుతుంది. మన భరత భూమిలో, మన భరతవర్షంలో గోవుల ప్రాముఖ్యత మీ అందరికీ తెలిసిందే. ముక్కోటి దేవతలు, సకల దేవీ దేవతలందరూ గోవులో, గోమాతలో నిక్షిప్తమై ఉంటారు. గో గోవుని పూజ చేస్తే, గోమాతకు పూజ చేస్తే సకల దేవతలకు, ముక్కోటి దేవతలకు పూజ చేసిన ఫలం లభిస్తుందని మన శాస్త్రాలు, పురాణాలు చెప్తున్నాయి. క్షీరసాగర మదనంలోంచి ఉద్భవించినటువంటి కామధేనువు మీకు తెలుసు. కామధేనువు అంటే ఏదో కాదు, ఆవు, గోమాత.
సో ఈ గోమాతని పెంచుకుంటే ఆ ఏ ఇల్లు అయినా సరే సకల శుభాలతో నిండి ఉంటుందనేది మన పూర్వీకులు నమ్మేవారు. సో ఇప్పుడు అది మళ్ళీ అధునాతన యుగంలో చాలామంది వెనక్కి తిరిగి చూసుకొని ఒకసారి మనం ఏదైతే కోల్పోయామో దాన్ని తిరిగి మనం పొందాలనే తాపత్రయంలో చాలామంది ఉన్నారు. సో వీలు కాని వారు ఉన్నారు, పెంచలేని వారు ఉన్నారు, సో ధనవంతులు ఉన్నారు. చాలామంది కూడా ఇప్పుడు మళ్ళీ మన పూర్వ సంప్రదాయం వైపు అడుగులు వేస్తున్నారు. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పాలి. కొంతమందికి స్థలాభావము, భూమి లేక, గడ్డి లేక, పెంచాలని అభిలాష ఉన్నా కుదరక పట్టణాల్లో ఉంటా కొంతమంది పెంచుకోలేకపోతున్నారు. కానీ ధనవంతులు, అవకాశం ఉన్నవారు వారి యొక్క ఇళ్లల్లో, వాళ్ళ యొక్క ఫామ్ హౌస్లో, గెస్ట్ హౌస్ల్లో ఆవుల్ని పెంచుకుంటున్నారు. ఇది మంచి విషయము. చాలా ముఖ్యమైన విషయం ఇక్కడ ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకుంది, ఇలాంటి యువకులు, ఇలాంటి ఉత్సాహవంతులు, ఇలాంటి ఔత్సాహికులు, ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నవారు సో కొన్ని ఆవుల్ని పెంచడం ద్వారా ఎవరి వంతు పాత్ర వారు, అంటే వారికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల మేరకు పెంచడం ద్వారా ఈ యొక్క గోజాతి అంతరించిపోకుండా భావితరాలకు మనం ఇచ్చిన వారం అవుతాం, భావితరాలకు మనం అందించిన వారం అవుతాం. సో మన ఛానల్ నుంచి చాలామంది నేను పరిచయం చేశాను. మీకు తెలుసు, మనం ఫస్ట్ నుంచి ఛానల్ చూస్తే మన గత ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. ఆవుల్ని పెంచేవారి గురించి ఎన్నో వీడియోలు ఉన్నాయి. వాళ్ళు సాఫ్ట్వేర్ జాబ్స్ ఎంప్లాయీస్ కావచ్చు, లేదంటే ఏదైనా కావచ్చు, వ్యవసాయం చేసే వాళ్ళు రైతులు కావచ్చు, పట్టణాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, చాలామందిని వీడియోస్ని వీడియోస్ ద్వారా మన ఛానల్ నుంచి పరిచయం చేశాను. ఆవులను పెంచేవారి గురించి, వారి లైఫ్ స్టైల్ గురించి, ఎలా పెంచుతున్నారు ఏంటి, వాళ్ళ ఇంట్రెస్ట్ గురించి చాలా వీడియోస్ నేను ప్రజెంట్ చేశాను. అసలు మనం ఛానల్ స్టార్ట్ చేసింది కూడా మన దేశీ యొక్క ఆవులు, మన ఒంగోలు జాతి ఆవుల ప్రాముఖ్యతని ప్రపంచానికి తెలియజేయడం కోసమే మనం స్టార్ట్ చేశాము. ఒక రకంగా చెప్పాలంటే మీ అందరికీ తెలుసు ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి నా ఛానల్ ఎవరైతే ఫాలో అవుతున్నారో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. మన ఛానల్ ద్వారా ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యారు, ఎంతోమంది ఆవులు పెంచారు, ఎంతోమంది ఎద్దులు పెంచారు, ఎంతోమంది కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చారు, ఎంతోమంది దేశ విదేశాల నుంచి నాకు వాట్సాప్లో మెసేజ్లు పెట్టారు, కామెంట్స్ పెడుతుంటారు, ఫోన్లు కూడా చేశారు. ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యి మీ ఛానల్ మన ఛానల్ చూసి పశుపోషణ చేస్తున్నాము, ఆవులను పెంచుతున్నాము, దూడలను పెంచుతున్నాము, ఎద్దులను పెంచుతున్నామని ఎంతోమంది నాకు పర్సనల్గా ఫోన్లు చేసిన వారు ఉన్నారు. వారందరితో కూడా నేను కాంటాక్ట్ ఉంటూనే ఉంది. విదేశాల్లో ఉన్నారు, అలాగే మన దేశంలో ఉన్నవారు ఉన్నారు. సో ఇది మన ఛానల్ ద్వారా ఒక అవేర్నెస్ని తీసుకురాగలిగాను. ఫస్ట్ టైం మీ అందరికీ తెలుసు, ఈ యొక్క ఒంగోలు జాతి గురించి వాయిస్ ఫస్ట్ యూట్యూబ్ వేదికగా వాయిస్ ఇచ్చింది నేనే. అది మీ అందరికీ తెలుసు. ఫస్ట్ నుంచి వీడియోలు చూస్తున్న వారందరికీ తెలుసు. ఒకసారి మీరు కూడా చెక్ చేయవచ్చు, పాత వీడియోస్లోకి వెళ్తే మన ఛానల్లో మీకు అర్థమవుతుంది.
గతంలో ఏదైనా న్యూస్ ఛానల్స్ ఏమన్నా ఫోకస్ చేసినాయేమో నాకైతే తెలియదు, కానీ యూట్యూబ్ వేదికగా ఫస్ట్ టైం మనం Raju Creatives the life the life of Ongole cattle అని మనం ఈ యొక్క ఒంగోలు జాతి గురించి మనం వాయిస్ వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగింది. సో ఎంతో కొంత దానివల్ల చాలామంది ఈ ఫీల్డ్లోకి వచ్చారు, ఈ పశుపోషణ చేపట్టారు. సో నేనైతే ఎప్పుడైనా సంతోషపడతాను అంటే, నా ఛానల్ గురించి గర్వపడతానంటే కేవలం ఈ విషయం వల్లే. ఎద్దుల పందాలు, ఎద్దులు లైవ్, ఎద్దుల చా గురించి కాదు, మెయిన్ ఫోకస్ ఈ యొక్క గోజాతి, ఒంగోలు జాతి అభివృద్ధిలో నా వంతు పాత్ర ఏదైనా కొంచెం ఉంది అని సంతోషపడతాను, గర్వపడతాను. సో మీ అందరూ కూడా ఫస్ట్లో ఈ యొక్క కంటెంట్ వల్లే నాకు ఫాలోవర్స్గా వచ్చారు, నన్ను ఎంతో అభిమానించారు, ప్రేమించారు. సో ఈ వీడియో ద్వారా మీ అందరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ ద్వారా ఇన్స్పైర్ అయ్యి ఈ యొక్క పశుపోషణ చేస్తున్నారో వారందరికీ కూడా నా యొక్క శిరస్సు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఇది పాలపర్తి వినోద్ కుమార్ వారి యొక్క పరిచయము. సర్వేపల్లి గ్రామము, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా. ఈ వీడియో ద్వారా పాలపర్తి వినోద్ కుమార్ని పరిచయం చేస్తూ స్ఫూర్తివంతమైనటువంటి, ఆదర్శవంతమైనటువంటి తన యొక్క ఒంగోలు జాతి పశు పోషణని ఉత్ప్రేరకంగా తీసుకొని మరింతమంది ముందుకు వస్తారని ఆశిస్తూ, మనస్ఫూర్తిగా వినోద్ కుమార్ గారిని అభినందిస్తూ, మరింతమంది ముందుకు వచ్చి ఈ యొక్క అభివృద్ధిలో భాగంగా కావాలని మనసారా కోరుకుంటూ, నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.
ఒక గంట నుంచి రెడీ కూడు కూడా లేకుండా.